NEWS eight news కి స్వాగతం. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎన్టీఆర్ నూట రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సూచన మేరకు పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా అర్బన్ టీడీపీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆ తర్వాత కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అక్కడ నుండి ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు ర్యాలీగా వచ్చారు. అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జెడ్పీ కార్యాలయం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద కూడా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు నలబోలు మధు రాయల్, టీడీపీ నాయకులు మాజీ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు తొండపునాటి రమేష్ మాట్లాడారు. ఎన్టీఆర్ యుగ పురుషుడని, తెలుగు జాతి ఉన్నంత వరకు ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుందని తెలిపారు. ఎన్టీఆర్ స్థాపించిన ఈ పార్టీ రాష్ట్ర ప్రజలకు దశాదిశ నిర్దేశించిందని అన్నారు. భవిష్యత్తులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ఆధ్వర్యంలో పార్టీ మరింత ప్రభా ప్రజా అభిమానం చూరగొంటుందన్నారు.
అమరజీవి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, పేదల పాలిట పెన్నిది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ సంక్షేమ సారథి. ఏమి ఈ నూట రెండవ జయంతి రోజు మన నందమూరి రామారావు గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు కడపలో మహానాడు జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి విశేష స్పందన కనబడతా ఉంది. రేపు జరగబోయే బహిరంగ సభకు అందరూ హాజరు కావాలని తెలియజేస్తున్నాము. ఈరోజు మాకు పండుగ వాతావరణము, దగ్గుబాటి నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురము పురోగతి అభివృద్ధికి వైపు పరుగులు తీస్తూ ఉంది. ఈ వన్ ఇయర్లోనే అనంతరమైన అభివృద్ధి ఎవరు సాధించలేనిది. కృషితో నాస్తి దుర్భిక్షం అంటూ ప్రతి ఒక్కరు కష్టపడిన కార్యకర్తలకు స్మృతి స్థానం కల్పిస్తూ అందరికీ పార్టీలో మంచి స్థానం కల్పిస్తూ ఇప్పుడు రాబోయే పట్టణ, జిల్లా, రాష్ట్ర కమిటీల్లో పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి అన్న న్యాయం చేస్తారని, అన్న అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అందరూ పనిచేసి పార్టీని బలోపేతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా దగ్గుబాటి అన్న ఆదేశాల మేరకు ఈరోజు నగరంలోని టీడీపీ క్యాడర్ మొత్తము ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మొదట అర్బన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన తర్వాత ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఇక్కడ ఘనంగా ఎన్టీఆర్ జయంతి పురస్కరించుకొని ఆ తర్వాత జెడ్పీ కార్యాలయం వద్ద కూడా మహిళలు, యువత, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి భారీ ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై దగ్గుబాటి నాయకత్వం.
జై చంద్రబాబు.